హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my lunch time. So ఈరోజు లంచ్ మమ్మీ చేసిన mutton liver curry dill leaves వేసి చేశారు, అండ్ చికెన్ పులుసు అండ్ రాగి ముద్ద అండ్ మమ్మీకి అవకాడో, ఆనియన్ అండ్ నిమ్మకాయ అండ్ కొంచెం white rice.
చికెన్
Tasting time. Mummy taste చేసి చెప్తా ఎట్లుందండి. అన్నం వేసుకుంటూ మమ్మీ కొంచెం రాగి ముద్ద వేసుకుంటుంది. ఈరోజు రాగి ముద్ద కోడి కూర అనుకున్నాము.
ఫస్ట్ కోడి గ్రేవీ వేసుకొని రాగి ముద్దలో తినేద్దాం.
చెప్పమ్మా.
చికెను చాలా బాగుంది.
నాకు
మా చికెన్లో రాగి ముద్ద సూపర్ అంటే సూపర్ ఉంది. కర్రీ అంటే ఇలా ఉండాలి.
అవును మమ్మీ, చాలా మంచి స్మెల్ వస్తుంది కదా.
చాలా టేస్ట్.
నాకైతే లివర్ ఫ్రై కొంచెం ట్రై చేస్తుంది.
స్మెల్ లివర్ తోటి కూడా Taste ట్రై చేద్దాం. లివర్ తోటి కూడా బాగానే టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఇది ఒక కొత్త వెరైటీగా బాగుంది. లివర్ తోటి ఎప్పుడు ఎవరు తినలేదు, కానీ నేనైతే ట్రై చేస్తున్నా. మంచిగా అంటే మంచిగా ఉంది. ఎవరు వైట్ రైస్ల కంటే ఏ రైస్లో కూడా అదే టేస్ట్ ఉంది, అట్లనే ఉంది. Super taste.
Taste అంటే టేస్ట్, నీ డైలాగ్.
Taste అంటే టేస్ట్, ఆహా ఓహో టేస్ట్.
వైట్ రైస్లో ట్రై చేస్తుంది మమ్మీ లివర్ కూర.
లివరు వైట్లో కూడా ట్రై చేద్దాం. అంటే వరన్నాలో కూడా మంచిగా ఉంది, అదే టేస్ట్.
వైట్ రైస్లో బాగుంది.
వైట్ రైస్లో ఇంకా టేస్ట్ ఉంది మంచిగా.
నేను అనుకున్నా వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది.
బాగుంది అంటే టేస్ట్ అబ్బో చెప్పలేము, ఊరిస్తుంది. వరన్నంలో బాగుంది ఇంకా.
అదేలే మమ్మీ, వైట్ రైస్లోకి లివర్ ఫ్రై చాలా బాగుందని చెప్తాను.
బాగుంది, చాలా చాలా బాగుంది.
మన అవకాడో మమ్మీకి ఇక్కడ అవకాడో బాగా నచ్చింది. అవకాడో ముక్క
చాలా బాగుంటుంది.
ఎంజాయ్ చేస్తుంది మమ్మీ. అవకాడో చాలా హెల్త్ ఇక్కడ మంచి కదా మమ్మీ.
ఎంజాయ్ చేసిన ఉల్లిగడ్డ
నిమ్మకాయ పిండుకొని ఇది మళ్ళీ mummy lunch. Thanks mummy taste చేసినందుకు.
చాలా టేస్ట్ ఉంది.
Thank you.